కోటి దరఖాస్తులు డేటా ఎంట్రీ పూర్తి చేసినట్లు మనకైతే అఫీషియల్గా అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లో పూర్తవనున్న ప్రజాపాలన అప్లికేషన్లు digitalization. ఎవరైతే congress ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీల కోసం అప్లికేషన్ form అయితే నింపారో వారి యొక్క దరఖాస్తుల ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం కోటి దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తయినట్టు మనకి ఈరోజు అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లో పూర్తవనున్న ప్రజాపాలన అప్లికేషన్ digitalization. మరి ఈ digitalization ఈ నెల పదిహేడుతో మనకైతే ముగియనుంది. మరి దాని దాని తర్వాత మహాలక్ష్మి పథకం ప్రజెంట్ అయితే నడుస్తుంది. ఈ గ్యాస్ పథకం ఐదు వందలకే గ్యాస్, అలాగనే ప్రతి ఇంటికి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తారన్న దానిపై చాలా చర్చనీయంగా అయితే మారింది. మరి ఇక్కడ చూడొచ్చు మీరు, త్వరలోనే గృహజ్యోతి స్కీమ్ అనేది కూడా వీళ్ళైతే చెప్తున్నారు. అంటే మనకి ఉచిత విద్యుత్ కరెంటు కూడా ప్రకటించబోతున్నారని తెలుస్తుంది. మరి చూడాలి. అలానే ఈ ఫామ్స్ కొన్ని రోడ్ల మీద వేస్తున్నారు. ఇలా వేస్తే ప్రజాపాలన ఫామ్లు ఎలా ఉంటాయని కూడా చాలామంది తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడైతే ఈ యొక్క అప్లికేషన్ మొత్తం ప్రాసెస్ అయిపోతుందో అప్పుడు మనకి దీనిపై పూర్తి అవగాహన అయితే రాబోతుంది. ఎంతమంది అప్లికేషన్లు యాక్సెప్ట్ అయినాయి, ఎంతమంది అప్లికేషన్లు రిజెక్ట్ అయినాయి కూడా అప్పుడైతే నేను ఒక వీడియో చేయడానికైతే ప్రయత్నిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.